పచ్చదనాన్ని పరిరక్షించాలని జిల్లా కలెక్టర్ ఆశిష్ సాంగ్వాన్, మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు. kamareddy పట్టణంలోని పెద్ద చెరువు డెబ్బై ఐదవ వన మహోత్సవ కార్యక్రమం చేపట్టారు. అనంతరం మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ పంచముఖ హనుమాన్ టెంపుల్ ఆలయంలోని మోటార్ ప్రారంభించడం జరిగింది. అనంతరం శ్రావణ మాసం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయం ఆవరణలో వార్డు ప్రజలతో కలిసి మొక్కలు నాటడం జరిగింది. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ మాట్లాడుతూ పచ్చదనం పరిరక్షించే బాధ్యత మన అందరిది అన్నారు. పరిశుభ్రత, పచ్చదనానికి పౌరులు జీవితాంతం కట్టుబడి ఉండాలని అన్నారు. అలాగే పర్యావరణ పరిరక్షణ మన గ్రామాలలో చెరువు గట్లపైన, కాలువ గట్లపైన వేరువేరుగా మొక్కలు నాటాలన్నారు. విరివిగా మొక్కలు నాటాలన్నారు. కార్యాచరణ ప్రతి ఇంటిని, ప్రతి ఊరును పచ్చదనంతో ఉంచాలని కోరారు. అయితే ఈ కార్యక్రమంలోని అటవీ శాఖ, ఎక్సైజ్ శాఖ అధికారులు, ఆర్పీ, అంగన్వాడీ, మెప్మా ఉద్యోగులంతా కూడా పాల్గొన్నారు. న్యూఢిల్లీలో ఆచార్య జయశంకర్ సార్.
యథాశక్తి శ్రీ పంచముఖి ఆంజనేయ స్వామి మండపేన ప్రసన్న వెంకటేశ్వర స్వామి నానావిధ పరిమళాది పుష్పాది అర్చనం చ సమర్పయామి. శ్రీ సుదర్శన లక్ష్మీ నారసింహ స్వామినే నమో నమః. ఓం అచ్యుత అనంత గోవిందాయ గోవింద గోవింద.
Forty one ward Kalla Ganesh Rajamani అన్న గారి వార్డులో మరి బోర్ ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. అంటే మొన్నటిదాకా కూడా మనం నలభై ఐదు రోజులు కూడా మన కాళ్ళ గణేష్ అన్న గారు కల్లారా అంటే ఫోటోలలో నేను చూసినాను, వీడియోస్లల్లో ఎవ్రీ వార్డ్లో ఇంటింటికి పోయి డ్రమ్లల్లో పట్టడం అంటే సెల్ఫ్గా పట్టడం అది ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్రేట్. ఇప్పటిదాకా చూసిన కౌన్సిలర్లలో యాక్టివ్గా సమ్మర్లో వర్క్ చేసింది నీటి సమస్య కోసం అంటే మా కాళ్ళ గణేష్ అన్ననే. మరి ఇంత సహకరిస్తున్నారు, పబ్లిక్ సర్వీస్ ఇవ్వడం అనేది చాలా మంచి గొప్ప విషయం కాబట్టి నా తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను మా పబ్లిక్ అందరి తరఫున. ఇలాగే ముందు ముందు కూడా అందుబాటులో ఉండి మంచి సర్వీస్ ఇస్తారని చెప్పే మేము కోరుకుంటున్నాము. మీకు ఎప్పుడు కూడా మేము బ్యాక్ సపోర్ట్ ఉంటామన్నా, ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాము. ఎల్లప్పుడూ కూడా మీకు ఏ సహకారం కావాలన్నా కానీ నలభై ఒక వార్డుకి సంబంధించిన ప్రజలకి ఎటువంటి ఇబ్బంది ఉన్నా కానీ మా వారికి తీసుకురండి, వెంటనే మనము దాన్ని క్లియర్ చేద్దాము ఆ సమస్యని. నీటి సమస్య చూసుకుంటే kamareddy లో బాగా ఉండే మొన్నటిదాకా కూడా, మరి ఏ వార్డులో కూడా ఇంతగానో ప్రాబ్లం అయితే రాలేదు. ఎక్కువ శాతం మనకి ప్రాబ్లం వచ్చిన దానిలో నలభై ఒక వార్డు కూడా ఉండే. అన్న అన్నని నేను.